పూల దండాలేతుమో మా బిడ్డలారా, ఎదల మిమ్ము దాసుకుందుమో మా కూనలారా, దొంగ ఎదురు కాల్పులల్లో కనుమూసిన కూనలారా, ఎర్ర పూల దండాలేతుమో మా బిడ్డలారా. తమ జీవితాలని ఈ సమాజం కోసం, తమ కుటుంబాలని, తమ ఆశలను, తమ ఆశయాలను త్యాజించి రె నెత్తుటు మడుగులో మునిగి ఒక సమానమైన సమాజం కోసం తమ జీవితాలను అంకితం చేసిన అమరులకు జోహార్లు అర్పించుకుంటున్నాను. ముందుగా అమరులని త్యాగాలను గుర్తు చేసుకుంటేనే మనకి ఏ సభ కానీ మొదలవుతుంది, దానికి అంతమంతు ఉండదు. అందుకే ముందుగా గద్దరన్న బిడ్డగా ఆయన కుటుంబం తరఫు నుంచి, మీ చెల్ల వెన్నెల తరఫు నుంచి విప్లవోద్యమంలో తమ జీవితాలు అంకితం చేసిన అమరులకు జోహార్ జోహార్. ఈ వేదిక నన్ను ఇక్కడికి పిలిచిన అన్న కుల్లాయప్పన్న, మన హరన్న, చంద్రన్న అందరికీ ధన్యవాదాలు. అట్లాగే వేదిక ముందున్న పెద్దలందరికీ, అన్నలు, తమ్ముళ్ళు, నాన్నలకు అందరికీ గద్దరన్న కుటుంబం తరఫున, మీ చెల్ల బిడ్డ వెన్నెల తరఫున పాదాభివందనాలు. పాదాభివందనాలు ఎందుకన్నానంటే గద్దరన్ననే అన్నాడు పాదాభివందనాలు, నేనెంత పాదాభివందనాలు ప్రజలకు ఎందుకన్నాడంటే రేపు ప్రజలే మహాశక్తి, ప్రజలు తలుసుకుంటే ఎంత ఎంత పెద్ద శక్తినైనా దించేస్తారు. అందుకే ప్రజల శక్తి ముందు ఏ శక్తి పని పనికిరాదు. అందుకే ప్రజలే నా దేవుళ్ళు అన్నారు కాబట్టి వాళ్ళకు పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గద్దరన్న గురించి చెప్పేంత గొప్పదాని కాను మీ ముందు, ఎందుకంటే ఇక్కడ నేను మాట్లాడడానికి రాలేదు, నేను వినడానికి వచ్చాను, నేర్చుకోవడానికి వచ్చాను. ఇక్కడ నేను మాట్లాడడానికి రాలేదు, వినడానికి వచ్చాను, నేర్చుకోవడానికి వచ్చాను. మీ మాటల్లో, మీ గుండెల్లో గద్దరన్న ఇంకా బతికే ఉన్నాడు, బతుకుతాడు, చిరకాలం బతుకుతాడని ఆ అనుభూతిని నేను ఆస్వాదించడానికి వచ్చాను. పోయి గద్దరన్న చనిపోయాడు చనిపోయాడు అన్నప్పుడల్లా లేడు, గద్దరన్న మా గుండెల్లో ఉన్నాడు, గద్దరన్న మా గుండెల్లో ఉన్నాడు, మా గొంతుల్లో ఉన్నాడు, మా పిడికల్లో ఉన్నాడని మీరంతా వచ్చినప్పుడల్లా నాకు ఆయన బిడ్డగా ఒక శక్తిని, ఒక ధైర్యాన్ని ఇస్తుంది.
గద్దరన్న మరణించలేదు, సూర్యకాంతిని ఆపలేరన్నట్టు గద్దరన్న పాట చిరస్థాయిగా ఉండిపోతుంది. ఎంత వారికైతే అణచివేత ఉంటుందో అక్కడ తిరుగుబాటు గీతంగా గద్దరన్న మళ్ళా మళ్ళా పుడతాడు. ఎవరైతే అన్యాయాన్ని ఎదిరిస్తారో, ఎవరైతే న్యాయం గురించి మాట్లాడతారో వాళ్ళే గద్దరన్న వారసులు, వాళ్ళే గద్దరన్న ఆశయాన్ని, అమరుల ఆశయాన్ని తీసుకుపోతుంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. గద్దరన్న జీవిత పయాన్ని మీరు చాలా దగ్గరగా చూశారు. గద్దరన్న జీవిత పయనాన్ని చాలా దూరం ఉండి చూసాం మేము. సొంత కుటుంబంగా, బిడ్డలంగా చాలా దూరం ఉన్నాం, గేటు బయట ఉన్నాం. లక్షలాది మంది ఆయనతో ఉంటే లక్షలాది మంది వెనకల ఎక్కడో కొనాకుండి గద్దరన్న మా నాయన అని చూసాం. మా నాయన మాకు తిండి పెట్టలేదు, మా నాయన పాఠాలు నేర్పించలేదు, మా నాయన మాకు బట్టలు కొనియలేదు, మా నాన్న చదువు చెప్పలేదు. కానీ మా నాయన వేసిన బాటలో మేము ఒకటి నేర్చుకున్నాం. బతుకుడు నేర్పించిండు, జీవితం నేర్పించుడు, మనుషులను మనుషులుగా గుర్తించు అని ఒక భావన నేర్పించిండు. అదే పెద్ద శక్తి అని నేను అనుకుంటున్నాను. గద్దరన్న ఆశయం మనం చాలా మాట్లాడుకున్నాం. అమరుల ఆశయాన్ని కొనసాగిస్తాం, గద్దరన్న ఆశయాన్ని కొనసాగిస్తాం. ఆయన ఆశయంలో ఒక్కొక్క ఉద్యమంలో ఒక్కొక్క బాట ఎంచుకున్నాడు, ఒక్కొక్క ఉద్యమంలో ఒక్కొక్క పాట ఎంచుకున్నాడు, యుద్ధ రీతి ఎంచుకున్నాడు. సమాజం మారినా కొద్దీ యుద్ధ రీతి మారాలన్నారు. పాట వేరే కావచ్చు, ఆట వేరే కావచ్చు, నటన వేరే కావచ్చు, గోషి గొంగడి వేరే కావచ్చు, కానీ ఏదైనా ఆశయం ఒకటే. సమ సమాజమైన సమాజం కోసం రూపాలు వేరైనా సరే ఆ సమాజం ఏర్పడి కోసం మనం ముందుకు పోవాలన్నారు గద్దరన్న. దాంట్లో ఒక భాగమే దాంట్లో ఒక భాగమే ఈ పాలకులను దించాలంటే మరి ఆ పాలకుని దించితే ఇంకొకడు ఎక్కుతాడు, ఒక దొంగని దించితే ఇంకొక దొంగ ఎక్కుతాడు, అవునా కాదా? మరి ఆ దొంగని దించి ఇంకొక దొంగని ఎక్కించే బదులు మనం ఎందుకు ఆడ కూర్చోవద్దు? ఒక నిజమైన రాజు, ఒక నిజమైన రాజు మన కష్టం, మన కన్నీళ్ళు, మన రెక్కల కష్టం, మనతోని బతికి మన కూడు గుడ్డ తెలిసిన వ్యక్తే అక్కడ కూర్చోబెడితే ఈ కష్టాలు ఉండడు అనే ఒక భావన మరొక ఉద్యమ రూపాన్ని తీసుకుపోవాలనుకున్నాడు. ఆ ఉద్యమ రూపమే భారత రాజ్యాంగాన్ని రక్షించాం. ఎందుకోసం రక్షించాలి? ఇందాక పెద్దలు అన్నట్టు ఇది ఈ రోజుతో ఆగిపోయేది కాదు.
నాన్న చివరి కాలంలో హాస్పిటల్ ఉన్నప్పుడు, నాన్న మీరు ఇంకొక ఉద్యమ రూపం తీసుకురాకపోతు పోతా అంటున్నారు, ఇన్ని ఇన్ని అసైన్మెంట్స్ పెట్టుకున్నారు, gaddar ప్రజా పార్టీ అంటున్నారు, అట్లాగే ఇంకొక పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు, ఇన్ని పని పెట్టుకున్నాడు, మళ్ళీ ఇంకొకసారి ఆపరేషన్ వెళ్తున్నారు, చాలా కష్టం నాన్న అంటే, అది కష్టం కాదు బిడ్డ, మళ్ళీ ఒకసారి తూటాలకు ఎదురీదినట్టు మళ్ళొకసారి నా గుండెను చీల్చుకొని, ఆ గుండెల్లో ఎరుపు రంగు ఉంది, ఆ గుండెల్లో నా ప్రజలున్నారు, ఆ ప్రజల కోసం మరో ఆయుధాన్ని ఇచ్చే అంతవరకు నా గుండె ఆగదన్నాడు. మరో స్వాతంత్ర ఉద్యమాన్ని నేను తెలంగాణ గడ్డ నుంచి మొదలు పెట్టబోతున్నాను. అదే స్వాతంత్ర ఉద్యమం, అదే సాంస్కృతిక ఉద్యమం ఏంటంటే ఈ భారత రాజ్యాంగాన్ని రక్షించండి, ఓ నిశ్శబ్ద విప్లవాన్ని రక్షించండి. ఆ నిశ్శబ్ద విప్లవమే ఓటు హక్కు. ఆ ఓటు హక్కుని ఈ భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటేనే ఈ ఆయుధం రానున్న తరానికి ఈ ఆయుధం ఇస్తేనే రేపు మన పిల్లలు, మన రానున్న యువత బతుకుతుంది బిడ్డ. ఈ పోరాటం ఇప్పుడు కొత్త షురు చేస్తున్న పోరాటం కాదు, ఇప్పుడు వేస్తున్న ప్లాను వందేళ్ళకు సక్సెస్ అవుతుంది ఇప్పటి నుంచి మనం వర్క్ చేస్తే అన్నాడు. అంటే వందేళ్ళ ప్రణాళిక ఇచ్చిపోయినాడు మీకు, మీ వెనకాల మాకు, మా వెనకాల వచ్చే వాళ్ళకు. ఆ ప్రణాళిక ఏందన్నట్టు అన్నన్నట్టు మేధావులు ఉన్నారు, ఉద్యమాలలో పనిచేసి తమ జీవితాలు కుటుంబాలని అసలు బారిన వాళ్ళు ఉన్నారు. అందరూ ఒక చర్చా గోష్ఠిగా పెట్టుకొని ఈ ఉద్యమాన్ని రానున్న తరానికి ఎలా అప్పజెప్పాలి మనము, రానున్న తరం ఏ ఏ పద్ధతిగా ముందుకు పోతారు, ఏ పద్ధతిగా కొట్లాడే స్ఫూర్తి వస్తుంది, ఆ ఉద్యమాన్ని ఎంచుకోవాలని ఒక చర్చ పెట్టాలని మీ బిడ్డగా చెల్లగా కోరుతున్నాను. ఆయన చాలా పాటలు రాశారు, చాలా గేయాలు రాశారు. ఎక్కడ పోతే అక్కడ పాట రాసేశారు. ఎక్కడ పోతే ఒక చెత్త కుండు మీద, ఒక పంది మీద కూడా పాట రాసిన మహా గొప్ప కవి. ఆయన చివరి కాలంలో అందించిన పాట మూవీకి రిలీజ్ కాలేదు. ఆ పాట మీ ముందు పెడతాను. ఆ పాటలో చాలా స్పష్టంగా చెప్పినాడు స్త్రీల కోసం. ఇప్పుడు ఈ వేదికనే చూడండి, మనమంతా ఉద్యమకారులు, ఉద్యమంలో పెట్టి పుట్టి పెరిగిన వాళ్ళు. గద్దరన్న బిడ్డగా, గద్దరన్న తన ఇంటి నుంచి ఒక ఆశయ స్ఫూర్తిగా వచ్చారు. నేను ఈరోజు నిలబడి మాట్లాడగలుగుతున్నాను అంటే ఒక ఆడబిడ్డగా, అణిచివేయబడుతున్న ఆడబిడ్డగా, నర నరాలు కోసి రేపు చేసి పడేస్తున్న ఆడబిడ్డగా నేను ఈడ నిలబడుతున్నానంటే దానికి గద్దరన్ననే స్ఫూర్తి. తన బయట ఏదైతే చెప్పిండో అదే పాటించిండు, తను ఏది మాట్లాడిండో అదే ఆచరించిండు, ఏది ఆచరించిండో అదే మాట్లాడిండు గద్దరన్న. ఈరోజు నేను నిలబడగానంటే బిడ్డ ఆడపిల్ల ఏడవద్దు, ఆడపిల్ల కన్నుల్లో కన్నీళ్లు దాచుకొని కత్తుల వలె బయటికి ఎదగాలి. ఆడపిల్ల ఎకనామిక్ ఇండిపెండెన్స్ ఉండాలి, ఆడపిల్ల చదువుకోవాలి. అందుకే నేను చదువుకున్నాను, చదువుకుంటూనే ఉన్నాను. ఎవరి సహకారం లేకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తితోని ఎంబీఏ పిహెచ్డి ఉస్మానియా నుంచి పట్టా పుచ్చుకున్నాను. I'm doctor G V Vennela. ఊరికే ఒక దళిత బిడ్డ ఊరికే వెన్నెల కాదు. నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఫస్ట్ ఎగ్జామ్లే క్వాలిఫై అయ్యాను. పొట్టకూటి కోసం స్కూల్ నడుపుతున్నాను కాబట్టి, గద్దరన్న ఆశ ముందుకు పోవాలని స్కూల్ నడుపుతున్నాను కాబట్టి post graduation in school leadership management నాన్న చనిపోయే ముందే పాస్ అయ్యాను, చాలా ఆనందపడ్డా. మళ్ళా మొన్న ఎల్ఎల్బికి రిజిస్ట్రేషన్ చేసుకున్నాను, ఎగ్జామ్ రాయలేదు ఎందుకంటే నాన్న చనిపోయాడు. ఎందుకు చదువుతున్నానంటే చదువు జ్ఞానం ఒక్కటే మిగులును. మనకు జ్ఞానమే ఆయుధం, మనకు భారత రాజ్యాంగమే ఆయుధం. ఆ భారత రాజ్యాంగం ఎలా విధంగా అంటే ఆ భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే పోరు బాట త్రూయే భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటామని చెప్పాలి. అందుకే ఉద్యమాలు వేరు కాదు, భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడం వేరు కాదని నా చిన్న అవగాహనలో చెప్తాను. ఉద్యమాల త్రూవే మన హక్కులని సాధించుకుంటాము, ఉద్యమాల త్రూవే మన భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని నేను కోరుతున్నాను. మీ బిడ్డగా ఏదన్నా తప్పు మాట్లాడితే మీ బిడ్డగా మీ చెల్లగా నన్ను ప్రశ్నించవచ్చు, సవరించవచ్చు, బిడ్డ ఇట్లా కాదు అట్లా కాదు అనొచ్చు. నా రిక్వెస్ట్ ఏంటంటే మళ్ళా ఇంకొక మీటింగ్, ఏ మీటింగ్లో అయినా సరే ఇక్కడ అన్నలు ఎంతమంది ఉన్నారో అక్కడ అక్కలు ఉంటేనే ప్రజాస్వామిక ఉద్యమం అది. అక్కడ అక్కలు లేకపోతే అక్కడ అక్కలు లేకపోతే మనం ఎన్ని ఉద్యమాలు నడిపినా, అక్కలు చెల్లెలు అమ్మలు లేకపోతే ఎన్ని ఉద్యమాలు నడిపినా ఆ ఉద్యమం సగమే. ఇంట్లో నుంచి ఒక చెల్లె, ఒక అక్క, ఒక అమ్మ తమ జీవితాలను తమ కుటుంబంలో ఒక మనిషిని త్యాగం చేసి ముందుకు పంపిస్తున్నందుకు ఆ అక్కలకు, అమ్మలకు, చెల్లెలకు మనం ధన్యవాదాలు నీరాజనం పలుకుతూ వాళ్ళని మనం భాగం చేయాలి. ఆకాశంలో సగము, భూమిలో సగము, అన్నిటిలో సగము, పనికాడ సగము, జీతంలో సగం అన్నప్పుడు పాలనలో ఎందుకు సగం చేస్తలేమని నేను ప్రశ్నిస్తున్నాను. పాలనలో ఎప్పుడైతే మనం పక్కన సమానం కూర్చుంటామో అప్పుడే రానున్న మన పిల్లలకు ఒక సమానమైన జీవితాన్ని ఇస్తారని గద్దరన్న చెప్పిన మాటల్లో నేను గట్టిగా నమ్ముతున్నాను. ఆయన పాటలు ఎన్నో ఉన్నాయి. ఆయన తెలుగు జాతి బిడ్డ, తెలుగు ప్రజలు గర్వించే జాతి బిడ్డ. అందుకే నేను చాలా గర్వపడుతున్నాను. నేను తెలుగు జాతి బిడ్డని, ఒక తెలుగు జాతి మహాకవి బిడ్డని. నా జన్మ ధన్యమైపోయింది. గద్దరన్న బిడ్డగా నా జన్మ ధన్యమైపోయింది. ఎన్ని జన్మలు ఎత్తినా కానీ ఈ జన్మనే నాకు సంపూర్ణాన్ని ఇస్తుందని నేను అనుకుంటున్నాను. అందుకే గద్దరన్న ఒక చిన్న పాట, అది మూవీ ఇప్పుడే రిలీజ్ అయింది. ఆ మూవీ ఆ మూవీలో ఉన్న పాటని నేను స్ఫూర్తిగా తీసుకున్నాను.
అట్లాగే గద్దరన్న మీద సంవత్సరం నుంచి యూట్యూబ్లో రెండు వేల పాటలు రాస్తారు. ఈరోజే మన మిత్ర అన్న కూడా ఒక పాట రాస్తారు. అంటే మనకు ఒఫీషియల్గా వచ్చిన రెండు వేల చిల్లర పాట, మేము మీటింగ్ పోయినప్పుడల్లా ఒక్కొక్క పాట ప్రజలు ఆయన త్యాగాన్ని మరవలే. గద్దరన్నే కాదు, ఎవరైతే తమ జీవితాలని ప్రజల కోసం నిస్వార్థంగా త్యాగం చేస్తారో వాళ్ళు ప్రజలు గుండెల్లో పెట్టుకొని చిరకాలంగా గుర్తుపెడతారు. అందుకే చాలా సమయం సమయం అయిపోయింది. నేను రెండు చిన్న పాటలు పాడతాను. నేను పాటలు పాడలేను. చిన్నప్పటి నుంచి జననాట్య మండలి ద్వారా గద్దరన్న లేని అడవులో ఉన్నప్పుడు టైంలో నన్ను చిన్న బిడ్డగా ఉన్నాను. ఆ బిడ్డని నేను నాలుగేళ్ళు ఉన్నప్పుడే గజ్జ కట్టినాను. నాలుగేళ్ళు ఉన్నప్పుడే నన్ను పట్టుకొని జననాట్య మండలి ఆధ్వర్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతా దింపేశారు. నిర్బంధం, చిన్నప్పుడే నిర్బంధం. నా సంకలు ఎత్తుకొని, I mean ఒడిలో ఎత్తుకొని పరిగెత్తే వాళ్ళు పోలీసులు వచ్చారు. నాకు అర్థమయ్యేది కాదు. ఒడిలో ఎత్తుకొని పరిగెత్తే వాళ్ళు బురదల్లో తిండి లేకుండా వచ్చి పాటలు పాడిన సమయము, డ్యాన్స్లు వేసిన సమయం ఉంది. కానీ ఒక పాట ఎంత గొప్ప శక్తి అంటే, పాట రాని వాళ్ళతో పాట పాడిపిస్తుంటుంది, మాట రాని వాళ్ళతో మాట మాడిపిస్తుంటే మాట్లాడిపిస్తుంటుంది, రైట్? రచన రాని వాళ్ళతో రాయిపిస్తుంటుంది, రైట్? ఇంట్లో వంట చేసుకుంటూ ఒక మాట రాని వాళ్ళతోని కత్తిపట్టి యుద్ధం చేపించే శక్తి ఒక పాటకు ఉంది. దోపిడి గుండెల్లో ఇంట్లో కూర్చొని ఒక పాటతోని దోపిడి గుండెల్లో బాంబులు పేల్చే శక్తి అది ఉంటుంది. అందుకే ఆ శక్తిని మరి ఒక్కసారి మీ ముందు పెట్టాలనుకుంటున్నాను ఆయన బిడ్డగా. ఎందుకంటే ఎక్కడ పోయినా కానీ వెన్నెలమ్మ పాట పాడతావా, అన్న బిడ్డ కదా పాట పాడతావా అంటారు. అందుకే తప్పకుండా ఆయన బిడ్డగా మీ ముందు ఒక చిన్న పాట పెడుతున్నాను. రెండు పాటలు పాడతాను, మీరు అవకాశం ఇస్తే. నాకు రాగం రాదు, తాళం రాదు, తక్కిదినతోం రాదు, కానీ గుండెల నుంచి వచ్చే పాట గుండెల్ని కదిలిస్తానని ఒక నమ్మకం. బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా. ఇక్కడ బానిసలంటే దళితులే కాదు, ఇక్కడ బానిసలంటే చెడు వ్యసనాలకు గురవుతున్న వాళ్ళు, ఇక్కడ బానిసలంటే మనుషుని మనిషిగా గుర్తించిన వాళ్ళు, ఇక్కడ బానిసలంటే దోపిడి దొంగలు. ఆ బానిసల కోసం రాస్తున్న పాట, బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా, అడక తింటే మన ఆకలి తీరదు, గుది గుంజుకుందామురో, నాకు జన్మనిచ్చిన తల్లివి, నా తోడబుట్టిన సెల్లివి, ఎన్నాలి కన్నీలు. కన్నీళ్ళు లేరంటారా స్త్రీలు? కన్నీళ్ళు కారుస్తలేరంటారా? ఈ నాటికి కూడా ఈ నాటికి కూడా స్త్రీలు స్త్రీలు కన్నీళ్ళు కారుస్తున్నారు. బయటికి కనిపిస్తలేవు, గుండెలు కాలిపోతున్నాయి, రగిలిపోతున్నాయి. వాళ్ళ బాధను వాళ్ళ కన్నీళ్ళను ఎవరికి వ్యక్తపరచుకోలేని సిచ్యువేషన్. నాకు జన్మనిచ్చిన తల్లివి, నా తోడబుట్టిన సెల్లివి, ఎన్నాలి కన్నీలు మీ కన్నుల నిండా నీలు, మీరు సింగులు చెక్కితే చాలో, సింహం పరుగులు తీసు, జూలు దిలుకుకొని పోవు, తోక ముడుసుకొని ఉరుకు. అమ్మా నీకు వందనం, సెల్లి నీకు వందనం. నవతరమా యువతరమా, నవతరము ఎటువైపోతుంది? ఇక్కడ నా ప్రశ్న, అందరూ నలభై ఏళ్ళ పైననే ఉన్నారు, మరి నలభై ఏళ్ళ కిందోళ్ళు ఏం చేస్తారు? ఫోన్ పట్టుకొని ఫోన్ పట్టుకొని అశ్లీలమైన, అంటే కరెక్ట్ ప్రొనౌన్సియేషన్, అశ్లీలమైన పాటలు వ్యసనాలకు గుర్త గురవుతున్నారు. ఆ టెక్నాలజీ నేను పదేళ్ళు ఉన్నప్పుడు ఇంట్లో అన్నలు నాన్న మాట్లాడుకుంటూ విన్నా. కల్చరల్ ఇన్వేషన్, ఒక టెక్నాలజీ ఒక కల్చర్ని, ఒక వ్యవస్థని ఎలా నాశనం చేస్తుందో అన్నదానికి ఉదాహరణ మన కళ్ళ ముందు కనిపిస్తుంది. మన యువత ఎటువైపు పోతుంది? చదువుకున్న జ్ఞానం ఎటుపోయింది? చదువుకున్న చదువు తిండి పెడుతుందా? తనకు తాను తిండి పెడుతుందా? సమాజం తన కుటుంబానికి తిండి పెడుతుందా? సమాజానికి తిండి పెడుతుందా? లేదు. నవతరమా యువతరమా భవిష్య భారత భాగ్యమా, తల్లిదండ్రుల స్వప్నమా, అమర ప్రేమికుల దీపమా, నిరాశ నిస్పృహ నిరుద్యోగముతో తెగించే తలబడే సైన్యమా, శౌర్యమా ధైర్యమా, నా బానిసలారా లెండిరా, నా బానిసలారా లెండిరా. రాజకీయ బానిసలారా రాజీ బతుకులు వద్దురా, ఒకే మనిషి ఒక ఓటురా, నోటుకు బలి పెట్టొద్దురా, వేల కట్టలేనిది ఓటురా, బాబా సాయబు బాటరా, భావితరాల బతుకురా, నా బానిసలారా లెండిరా. ఆ ఓటుకి హైదరాబాదులో నేను ఓడిపోయాను. హైదరాబాదులో నాన్న చనిపోయినాక కాంగ్రెస్ పార్టీ నుంచి అవకాశం వస్తే వెన్నెలమ్మ పో, నువ్వు నిలబడు అన్నప్పుడు నేను నాన్న వీడియోస్ చూశాను. అప్పుడు గద్దరని అన్నాడు, ఈసారి నేను యుద్ధంలో ఉండబోతున్నాను, ఎలక్షన్స్లో నిలబడుతున్నాను లేదు, ఈ యుద్ధంలో ఉండబోతున్నాను, ఆ యుద్ధంలో నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. అప్పుడు ఒక ప్రశ్న అడిగినాడు మన జర్నలిస్ట్ అన్న, అన్న మరి నువ్వు విప్లవకారుడు, పాలిటిక్స్లో నీకు ఎవరైనా ఓటేస్తారా అంటే, ఎవ్వరు ఓటు వేయకపోయినా సరే నా ఓటు నేను వేసుకుంటాను, నా ఓటు నేను వేసుకుంటాను. ఈ ఓటు అనేది ఒక ఆయుధం, ఈ ఓటు అనేది ఒక శక్తి. నిజమైన అందరూ నిజంగా నిజమైన నాయకుడిని ఎంచుకుంటే ఇంత కష్టాలుండే బిడ్డ. ఈ ఓటు అనే ఒక విప్లవాన్ని నేను నా రక్తం చిందించి ముందుకు తీసుకుపోతానన్నాడు.
భారతమాత రాజ్యాంగం అభాగ్యుల ఆయుధం, ఏడు తరాల త్యాగం, అది జ్ఞాన యుద్ధముల గ్రంథం, వేదం శాస్త్రం. ఏడు తరాలు త్యాగం చేసిన జ్ఞాన యుద్ధాల గ్రంథం అన్నాడు అంబేద్కర్ గారు. తన ఏడుగురు పిల్లలు చనిపోయారండి. ఎంతమంది కదా, ఒక్క బిడ్డకు దెబ్బ తాకితేనే మన తలడిల్లిపోతుంది. ఏడు మంది పిల్లలు చనిపోయినా సరే నా జాతి కోసం, స్త్రీల కోసం, అణగారిన వర్గాల కోసం, అసమానతలున్న కోసం. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే భారత రాజ్యాంగము ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీలకు కాదండి. భారత రాజ్యాంగము మొత్తం మనావలికి, మనుషుల కోసం. ఏ మనిషి, అది బీసీ కావద్దు, అది బి ఓసీ కావద్దు, బ్రాహ్మణులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అక్కడ అణగారిన వర్గాలు, ఆ కులంలో కూడా అణిచివేయబడుతున్న వాళ్ళ కోసము నిర్మించిన భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉందని ఈ పాట రూపంలో గద్దరన్న మనకు అని మనకు అందించిన ఆయుధం. మీకు అది గూగుల్లో, యూట్యూబ్లో వస్తుంది. ఆ పాట చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే ఈ మధ్య లైక్ చేయడం, షేర్ చేయడం ఎక్కువైపోయింది. అంటే మేమన్నామంటే ఎస్, మనం ఉద్యమంలో భాగమవుతున్నాము, దీంతో పాటు వైరల్ కూడా చేస్తాం. వైరల్ మన మన యువతని అట్రాక్ట్ చేయాలంటే వైరల్ కావాలి కదా కదా. అందుకే ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు చాలా ధన్యవాదాలు. అట్లాగే ఆయన బిడ్డగా గద్దరన్నకు తెలియదు, గద్దరన్నకు తెలుసు ఆయన బిడ్డ చాలా మొండిదని. గద్దరన్నకు తెలుసు ఆ బిడ్డ చిన్న చిన్న దుంకులాడుతుంది, డ్యాన్స్ చేస్తుంది. గద్దరన్నకు తెలుసు, గద్దరన్నకు తెలుసు మొండిది. ఏదైనా ఎగ్జామ్ తీసుకుందంటే వద్దనా సరే, పిహెచ్డి వద్దన్నారు. ఎందుకు బిడ్డ పిహెచ్డి, నువ్వు ఫారెన్ వెళ్ళిపో, అక్కడ పో చదువుకో, ఇక్కడ ఉద్యోగాలు వచ్చేటట్టు లేదంటే నేను పిహెచ్డి చేస్తా అని మొండికేసి చేసిన మొండిదని తెలుసు. కానీ నాకు కూడా తెలియదు, నేను కూడా గద్దరన్న మీద పాట రాస్తాను. నేను సంతాప సభల కోసం వెళ్ళినప్పుడల్లా మిమ్మల్ని మీలాంటి వాళ్ళని చూస్తాను, చెల్లెల్ని, అక్కల్ని, అన్నల్ని. అన్నప్పుడల్లా అరే మహానుభావులు మరణించరు, వాళ్ళు పుడతారు, ఇంకొక రూపంలో పుడతారు, మళ్ళీ మళ్ళీ పుడతారు అనే ఆశయంతో ఈరోజు ఒక స్ఫూర్తి. అన్నా మీరు మరణించలేదు, మా నాయన మీరు మరణించలేదు, మేము మీ ఆశయాన్ని ఒక పాట రూపంలో, ఒక ఆట రూపంలో, ఒక జ్ఞాన స్ఫూర్తి రూపంలో ముందుకు తీసుకుపోతున్నామని ఆయన పాటని ఆయన బిడ్డ అంకితం చేస్తూ మీ ముందు పెడుతున్నాం. నీ పాట ఆగలే మా అన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న, నీ పాట ఆగలే మా అన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న, అనగారిన వరగాలకు మేము ఆయుధమవుతాము, అణచివేత కాడ నీ ఆత్మ నవ్వుతాము, రైతు కూలీలకు రణరంగమవ్వుతాము. హా! నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న పొలిమేరు జుడుతమే మా నాయన గద్దరన్న. నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న పొలిమేరు జుడుతమే మా నాయన గద్దరన్న. అక్కాల చెల్లెలాకు మేము అండగుంటాము, అక్కాల చెల్లెలాకు మేము అండగుంటాము, అన్నాల తమ్ముడాకు మేము తోడుగుంటాము, అన్నాల తమ్ములాకు మేము తోడుగుంటాము. విద్యార్థి దారుల్లో మేము వెలుగులవ్వుతాము, విద్యార్థి దారుల్లో మేము వెలుగులవ్వుతాము, కళాకారుల గుండెల్లో మేము కలములవ్వుతాము, కళాకారుల గుండెల్లో మేము కలములవ్వుతాము. హా! నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న గద్దరు గలాలవుతమే మా నాయన గద్దరన్న. నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న గదరు గలాలవుతమే మా నాయన గద్దరన్న. జర్నలిస్టులన్నలాకు మేము జనం మాటలవుతాం, జర్నలిస్టులన్నలాకు మేము జనం మాటలవుతాం, రాజకీయ నాయకులకు రాజ్యాంగ గుర్తులవుతాం, రాజకీయ నాయకులకు రాజ్యాంగ గుర్తులవుతాం. పేదొల్ల గుండెలోన నీ ప్రేమ నింపుతాము, పేదొల్ల గుండెలోన నీ ప్రేమ నింపుతాము. నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న గద్దరు గన్నులవుతమే మా నాయన గద్దరన్న. నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న గద్దరు గన్నులవుతమే మా నాయన గద్దరన్న. గుడి పంతులాకు మేము, గుడి పంతులాకు మేము నీ జ్ఞాన గంటలవుతాం, గుడి పంతులాకు మేము నీ జ్ఞాన గంటలవుతాం, బడి పంతులాకు మేము నీ బౌద్ధ మార్గమవుతాం, బడి పంతులాకు మేము నీ బౌద్ధ మార్గమవుతాం. నీ జ్ఞాన జ్యోతిలో మాయన్న గద్దరన్న వెన్నెల వెలుగులవుతమే మా నాయన గద్దరన్న. నీ జ్ఞాన జ్యోతిలో మాయన్న గద్దరన్న వెన్నెల వెలుగులవుతమే మా నాయన గద్దరన్న. నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న, మేము పయనమైనమే మా నాయన గద్దరన్న. నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న, మేము పయనమైనమే మా నాయన గద్దరన్న. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ గద్దరన్న.
ఎంతవరకైతే అణచివేత ఉంటుందో అక్కడ తిరుగుబాటు ఉంటుంది. ఆ తిరుగుబాటులో పుడతారు విప్లవ విప్లవకారులు. ఎప్పటి వరకైతే విప్లవకారులు ఉంటారో ఈ సమ సమాజమైన సమాజం తప్పకుండా ఏర్పడతారని నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.